పెద్దపల్లి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. కొప్పుల ఈశ్వర్ పుట్టినరోజు సందర్భంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక జవహర్ నగర్లోని శ్రీ జయదుర్గమాత ఆలయంలో అమ్మవారి దర్శనం చేసుకొని ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఆలయ పూజారులు ప్రత్యేక పూజలు చేసి కొప్పుల ఈశ్వర్ దంపతులకు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ ఆఫీస్ మనోచైతన్య అమ్మ అమ్మ పరివార్ శ్రీ ధర్మశాస్త్ర ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో పుట్టినరోజు వేడుకల్లో కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, కార్పొరేటర్లు, టీఆర్ఎస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బ్యాంకర్స్ అంటే జనరల్గా అకౌంట్లో ఉన్న అకౌంట్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే సేవలు అందిస్తారని విన్నాం. కానీ
రెండు లక్షలు రెండు లక్షల రూపాయలు.
మీలాంటి మీలాంటి వృద్ధులకు గొప్పగా ఆశ్రమాన్ని నిర్వహణ చేస్తున్నటువంటి ఈ యొక్క ఆశ్రమాన్ని మిమ్మల్ని హక్కున చేర్చుకునేటువంటి విధంగా వస్తువులను మీకు అందరికీ ఉపయోగపడేటువంటి విధంగా గొప్పగా అందివ్వడం అనేది నిజంగా చాలా సంతోషం. ఇండియాలోనే చాలా గొప్పగా వినియోగదారులకు సేవలు అందిస్తున్నటువంటి ఎస్బీఐ ఈరోజు ఒక గొప్ప కార్యక్రమాన్ని చూస్తుంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. ఈ యొక్క స్వచ్ఛంద కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం లేదు వాళ్ళకు. కానీ ఇలా మీకు చేసినట్టయితే సమాజానికి అందరికి కూడా చేసినట్టయితే ఒక గొప్ప ఆలోచన కొద్దీ మీరు ఈ యొక్క ఇక్కడ నిర్వాహకులైనటువంటి అనుపమ్ ఆదర్శ్ గారు, వెంకటేశ్వర్లు గారు, అమరేష్ గారు, మహావీర్ గారు నిజంగా వారు అభినందనీయులు. మాలాంటి జనరల్గా లీడర్స్, జనరల్గా వ్యాపారులు ఈ యొక్క స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కానీ అధికారులుగా ఉండి వారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గొప్పగా వృద్ధులకు ఆశ్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆ సంస్థకు మన వంతు బాధ్యతగా కొంచెం సహకారం అందించాలనేటువంటి శుభ ఆలోచన కలగడం అనేది నిజంగా అభినందనీయం. వారిని అందరినీ కూడా హృదయపూర్వకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. వారు ఇంకా ఇటువంటి సేవలను ఎన్నో చేసేటువంటి.
మీ వెనకాల ఎవరు ఉన్నారు? నేనున్నా. ఉన్నానా? పక్క నమ్మకమేనా? ఇంకో ఈ ఆశ్రమం వెనకాల కూడా ఇద్దరు గొప్ప వ్యక్తులు ఉన్నారు.
నా వెనక ఎవరు ఉన్నారు అన్న? నా వెనక
ఈ ఆశ్రమం నా వెనక సంగతి, ఈ ఆశ్రమం వెనకాల ఇద్దరు గొప్ప వ్యక్తులు ఉన్నారు. నా వెనకాల కూడా ఇద్దరు గొప్ప వ్యక్తులు ఉన్నారు. దాంట్లో నెంబర్ వన్ మన చందర్ గారు.
నెంబర్ వన్ నెంబర్ వన్ కొప్పుల ఈశ్వర్ గారు.
లేదు, మీరే నెంబర్ వన్ మాకు. తర్వాతనే కొప్పుల ఈశ్వర్ గారు, ఎందుకంటే లోకల్గా ఉంటాడు. నేను మేము ఆశ్రమం పెడతాం సార్, నీ సంతకం కావాలంటే ఆన్నే బజార్లో కూర్చుకొని ఇట్లా సంతకం పెట్టించాడు. నాకు ఇప్పటికీ యాదికున్నది. అయ్యో ఇదెందుకు అదెందుకు అని ఏం అడగలే.
అందుబాటులో.
ఆశ్రమం పెట్టడానికి ఏం అడ్డంకులు చెప్పకుండా మనందరినీ ప్రోత్సహించి ఆశ్రమం నడిపింది వీరు. తర్వాత వీరి తర్వాత కొప్పుల ఈశ్వర్ గారు ఇవాళ ఎవరైతే ఎంపీకి పోటీ చేస్తున్నారో, ఎవరైతే నిన్నటిదనక మంత్రిగా ఉండిరో వారు.